అందరికీ హాయ్ హలో అండి, నేను మీ Divya, Divya gaari vantillu and వ్లాగ్స్కి స్వాగతం. టుడే ఏమో chicken curry అండి. ఎలా చేయాలో ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్ని తాలింపు పెట్టుకొని అందులో తగినంత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇంతలో పక్కన చికెన్ నీట్గా కడిగి పెట్టుకొని ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. కడిగి పెట్టుకొని అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. అలాగే మధ్య మధ్య కుక్కర్లో ఉన్న ఉల్లిపాయను కూడా చూస్తూ ఉండాలండి, కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు ఇందులోకి చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గిందో లేదో చూద్దాము. కుక్కర్లో ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మనం కలుపుకొని మూత పెట్టుకోవాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో తీసుకుని చూస్తూ ఉండాలి చికెన్లో వాటర్ డ్రై అయిందా లేదా అని. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా కొబ్బరి ముక్క, అలాగే టమాటాలు, కొద్దిగా జీడిపప్పు వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చికెన్లోని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken curry రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా తప్పకుండా ఇంటి దగ్గర ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. ఇప్పుడు కొత్త లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే chicken curry రెడీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.